ఒకటే వేదిక మీద కూర్చుంటే కూడా గంత కలనే వచ్చింది అలా Kalwakurthy కి. ఈ Kalwakurthy సభ చూస్తే కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి మహాకూటమోళ్లకు. కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, అప్పుడే కాలి కింద మట్టి జరుగుతున్నాయి కూటమోళ్లకు. ఎవరిని చూస్తే? మన కారును చూసి, కేసీఆర్ను చూసి, మన సారును చూసి, సర్కారును చూసి, సంక్షేమ అభివృద్ధి పథకాలను చూసి, దేశంలో తెలంగాణకొస్తున్న కీర్తిని చూసి, నంబరు వన్ పరిపాలకుడు కల్వకుంట్ల చంద్రశేఖరుడిని చూసి, ఈడ కూర్చున్న దాంట్లో ఒక్కరికన్నా అనుమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఆరు నూరైనా నూరు ఆరైనా ఆకాశం భూమి కలిసిపోయినా, యాప చెట్టుకు మామిడికాయలు కాసినా, చింత చెట్టుకు యాప పూత పూసినా, డిసెంబరు రెండవ వారంలో కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అనబడే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ధన మాన ప్రాణాలను కాపాడుతానని ప్రమాణ స్వీకారం చేయబోతున్న మాట సత్యమైతది. Kalwakurthy లో గులాబీ జెండానే ఎగిరి తీరుతది. ఇది రాసి పెట్టుకోవాల్సిన చరిత్ర. పోయినసారే తప్పు చేసినామని చాలా మంది గుండెలు బాధపడ్డాయి. ఈ సందర్భం చూస్తే జయరాజన్న ఒక మాట మాట్లాడిండు, చినుకు చినుకులన్నీ కలిసి సంద్రమాయరా, చిగురుటాకులన్నీ గడిసి అడవులాయరా, గొడవలొస్తే మనల మనమే సర్దుకోవాలి, ఆ గండు చీమల చూండా సావు నోట్లకు పోయిన కేసీఆర్ను తలుసుకో. అరవై ఏండ్ల పరిపాలనను అంతమొందించనీకే అమ్మ తెలంగాణ సంకెళ్ళు తెంచడానికి సావు నోట్లకు పోయిన కేసీఆర్ను తలుసుకో. కేసీఆర్ తెలంగాణను తెచ్చిండు, ఇచ్చిండు, అది యాదికి పెట్టుకోవాలి. ఏ సుఖము కోరి బతుకు నడిపే వాళ్ళం కాదురా, మన గుండె జారిపోతే ప్రజల కండ ఎవడురా, గులాబీ జెండ జరిగిపోతే ప్రజల కండ ఎవడురా, గులాబీ దండు చెదిరిపోతే ప్రజల కండ ఎవడురా.
ఆసరిచ్చి ఆరు కిలోల బియ్యమిచ్చి రైతు బంధు చెక్కునిచ్చి కేసీఆర్ కిట్టునిచ్చి ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి షాది ముబారకు పథకాలనిచ్చి ఒక పెద్దన్నగా, ఇంటి మనిషిగా, తమ్ముడిగా, కొడుకుగా, తండ్రిగా, మేనమామగా, పుట్టిన పురిటి బిడ్డకు తాతల అండగా ఉన్న కేసీఆర్కు అండగా నిలబడకపోతే గులాబీ జెండా జరిగిపోతే ప్రజలకు అండ ఎవడురా? ఇది గులాబీ దండు కాదు, ఇది కేసీఆర్ నిర్మించిన కొండ. ఈ కొండలో ఒక రాయి జరిగిపోయిన కొండకేం కాదు, కానీ కొండ వైపు నిలబడ్డ రాయికే గౌరవం దక్కుతది. కూటమి, నక్కల కూటమి, కుక్కల కూటమి, సందుల కూటమి, పందుల కూటమి, కుక్కల కూటమి, నక్కల కూటమి, బేతాల కూటమి, భూతాల కూటమి, తక్కుటమార విద్యల కూటమి, కోతల కూటమి, భూతుల కూటమి, తాకట్ల కూటమి, తమాష కూటమి, కయ్యాల కూటమి, దయ్యాల కూటమి, గద్దల కూటమి, గలీజు కూటమి, గద్దె కోసన బద్దాల కూటమి, చంద్రబాబు ఎంగిలి మెతుకులు తిన్న చెంచాల కూటమి, చండాల కూటమి, కక్కుర్తి కూటమి, కమీనే కూటమి, కేసీఆర్ మీద కుళ్ళుతో కట్టిన సొల్లు కూటమి, సోది కూటమి, సిల్లి కూటమి, సిరాకు కూటమి, సిద్ధకార్తి కూటమి, రైతు బంధు చెక్కుల నాపిన రా బంధుల కూటమి, రాకాసి కూటమి, బతుక కలిసిపోయే మహాకూటమి. ఈ కూటమికి Kalwakurthy బిడ్డల మందరం ఏం బుద్ధి చెప్పాలి? కూటమి కట్టిన కుట్రాగాళ్లకు గూటము దెబ్బలు కొట్టాలే, కూటమి కట్టిన జూటాగాళ్లకు గూటము దెబ్బలు కొట్టాలే, కుట్రమి కట్టిన అందరు బాడాలి, కూటమి కట్టిన జూటాగాళ్ళ గూటము దెబ్బలు కొట్టాలే. గిడ ఒక మైనార్టీ అక్క ఆడుతున్నది, ఏం పేరో తెలియదు అక్క, గౌసియా అక్క ఆడుతున్నది. గౌసియా అక్క ఎందుకు ఆడుతున్నది ఎరికేనా? ఇన్ని దినాల తల్లి మమ్మల్ని, మా జాతిని, మా ఎవరిని చూడలే. కేసీఆర్ నా బిడ్డకు పెళ్ళుందని కారటు కొట్టుకిచ్చుకుంటే డైరెక్ట్ పెళ్లి కాడికే లక్ష రూపాయలు పంపించిన నా దేవుడు కేసీఆర్ అని వాళ్ళ లేచి ఆడుతున్నది అక్క. అందరి గుండెలు ఆడాలి. అందుకనే కూటమి గట్టిన జూటాగాళ్లను గూటము దెబ్బలు కొట్టాలే.
గుట్ట మీద పలు కొట్టాలే, గుట్ట మీద పలు
తెలంగాణ నిచ్చగొట్ట చూస్తే పొగ ముంతలు మూతికి కట్టాలే.
ముత్తలు మూతికి కట్టాలే, పొగ ముత్తలు మూతికి కట్టాలే,
ఓట్లు సీట్ల కొరకే ఒక్కటయినొల్ల వంగవెట్టొల్లు వలగొట్టాలే.
వంగ పెట్టలు కొట్టాలే, వంగబెట్టొల్లు వలగొట్టాలే.
కోట్లు దండుకున్న దండుపాల్యం గల్ల ఓట్లతోనే తిప్పికొట్టాలే. ఉత్తమోని గ్యాంగు చంద్రబాబును తుమ్మి బతుకు జడాని మన బాస్ అన్నాడు కదా. ఇలా బతుకులకు ఇంకా సిగ్గు లేకుండా వాని చెప్పులు పెట్టుకొని నెత్తిన ఊరేగుతాం, వాని మూతిని ముద్దాడతామని చంద్రబాబును మళ్ళా దోలుకొచ్చేటోళ్లకు చీపుర్లు చాటలు మరలెయ్యాలే, పొరకలు చాటలు మరలిచ్చి పొర్లిచ్చి పొలిమేర దాకా ధర్మాలే. తరుముతమనటోళ్ళంతా దిక్కు మళ్ళ పొత్తురో ఏయ్
కాంగ్రెస్ టీడీపీని వాళ్ళతోని ఎత్తులో కాంగ్రెస్ టీడీపీని.
దిక్కు మళ్ళ పొత్తురో కాంగ్రెస్ టీడీపీ ఇవాళ కోరు ఎత్తు.